గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ప్రేక్షకుల शुक्लां भरदरं विष्णुं शशिवर्णं चतुर्भुजं प्रसन्नवदनं ध्यायेत् सर्वविघ्नोपशान्तये अगजानन पद्मार्कं गजानन महर्निशं अनेकदन्तं भक्तानां స్మహేకదం తముపాస్మహే ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ ఆగస్టు ఆగస్ట్ నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు మంగళగౌరి పూజలు వాయనాలు ప్రా పేరెంటాలు చాలా అందంగా చాలా అర్హాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలు ఉంటే వాళ్ళకి శ్రవణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు వరలక్ష్మి పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు దేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావణ ఎనిమిది ఆగస్ట్ ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జో ఆగస్ట్లో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్ట్ నెలలంతా అమ్మవారు మహాలక్ష్మీదేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోములను వచ్చి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నారు తదుపరి కర్కాటక రాశి కర్కాటకంలో పునర్వసు నాలుగో పాదము పుష్యము నాలుగు పాదాలు ఆశ్లేష నాలుగు పాదాలు ఉంటాయి వీరికి రవి ప్రస్తుతం క కర్కాటకంలోనే సంచరిస్తున్నారు కర్కాటకాన్ని లగ్నంగా తీసుకుంటే కనుక లగ్నంలో బుధుడు రవి ఉంటారు కేతు ఏమో సింహంలో ఉన్నారు కన్యలో కుజుడు ఉన్నారు రాహు ఏమో కుంభంలో ఉన్నారు శని ఏమో మేనల్లో ఉన్నారు శుక్రుడు గురువునేమో మిథునంలో ఉన్నారు అంటే వ్యయంలో శుక్రుడు గురువు ఉన్నారు వీళ్ళకి లగ్నంలో బుధుడు బుధుడు లగ్నంలో ఉన్నాడంటే చాలా దిగ్బలాన్ని చాలా బలంగా ఉంటాడనమాట అలాగే లగ్నంలోనే రవి కూడా ఉన్నారు అందువల్ల వీళ్ళకి కొంచెం వ్యాపారంలో చిక్కులు వచ్చేటటువంటి అవకాశం బుధుడు కూడా ఇప్పుడు వక్రగతిని పొందుతున్నాడు అందువల్ల లగ్నంలో వ్యాపారంలో చిక్కులు వచ్చేటటువంటి అవకాశం ఉంది చాలా జాగ్రత్తగా ఆప్రమత్తంగా వీళ్ళు ఉండాల్సిన అవసరం చాలా ఉంది ఉద్యోగ ప్రయత్నాలు చేసేవాళ్ళు చాలా వేగంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసుకోవడం మంచిది దాంట్లో అలక్ష్యం కానీ నిర్లక్ష్యం కానీ చేయకూడదు వీళ్ళు ఆధ్యాత్మికమైనటువంటి యాత్రలు చేయగలుగుతారు రవి మూలంగా అలాగే విద్య విద్యార్థులకి ప్రేమ సంబంధాలు ఉన్నట్లయితే అవి చేయకూడదు ఈ మాసంలో వీళ్ళు ఈ ప్రేమలకు దూరంగా ఉండి వాళ్ళ చదువు మీద కాన్సన్ట్రేషన్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది ఇంకా వీళ్ళకి దూరం దూర ప్రయాణాలు ఈ రాశి వారికి ఈ మాసంలో కనిపిస్తున్నాయి ఆకస్మికంగా ధనం వచ్చే అవకాశాలు వీళ్ళకి చాలా కనబడుతున్నాయి ఇక ఆలయ దర్శనం ఆలయానికి వెళ్తారు ఈ ఈ మాసంలో వీరు కుటుంబంలో బాధ్యతలు ఉంటాయి కొత్త పనులు మొదలు పెడతారు ఆ కొత్త పనులు మొదలు పెట్టడం వల్ల వీళ్ళకి మంచి అభివృద్ధి కూడా ఉంటుంది విదేశీ ప్రయాణం చేయాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఈ మాసంలో విదేశీ ప్రయాణం అనుకూలంగా ఉంది అందువల్ల విదేశీ ప్రయాణానికి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వాళ్ళు విదేశీ ప్రయాణం ఈ మాసంలో చేసే అవకాశం ఉంటుంది ఇంకా కొత్తగా పరిచయాలు అభ అవుతాయి ఆర్థికంగా కూడా వీళ్ళు చాలా అభివృద్ధిలోకి వస్తారు కర్కాటకం అంటే అభి అధిపతి చంద్రుడు చంద్రుడు అంటే మనం అమ్మవారు లలితా పరమేశ్వరిని కానీ మహాలక్ష్మిని కానీ పూజించాలి ఈ శ్రావణ మాసం కూడా లక్ష్మీదేవి పూజలే కనుక ఐదు శుక్రవారాలు ఈ రాశివారు అమ్మవారిని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది ఈ కర్కాటక రాశి వాళ్ళకి వీళ్ళకి అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుంది అమ్మవారి పూజలు చేయడం వల్ల అదేవిధంగా ఎనిమిదో తారీఖు వరలక్ష్మి వ్రతం అయింది తొమ్మిదో తారీఖు రాక్షి పూర్ణిమ అయింది పదహారో తారీఖు కృష్ణాష్టమి అయింది అలా ఈ అలాగే కృష్ణ కృష్ణుడిని మహాలక్ష్మి దేనిని వాళ్ళ శక్తి కొలది పూజించి అమ్మవారికి వారి శక్తి కొలత నైవేద్యాలు పెట్టి అమ్మవారికి అమ్మవారి కృపకి వీళ్ళు పార్తలు అవ్వాలని నా నా ఆలోచన ప్లస్ ఇరవై ఏడు ఎనిమిదో తారీఖున వినాయక చవితి ఆ వినాయకుడు అన్ని విఘ్నాలకి మూలకారకుడు ఆయనే కనుక మనం ఏ పని మొదలు పెట్టినా ఎందులో మనకు లాభ మంచి జరగాలన్నా ఆయన ఆశీర్వాదం లేదే ఏం జరగదు కనుక ఈ రాశివారు వినాయకుడు పూజలు కూడా చేసి అభివృద్ధిలోకి వస్తారని ఆశిస్తారు